కాదన్నా, నువ్వు ఎట్లా బిజీగా ఉంటున్నావు కదన్నా.
అరే నీకు ఎందుకు పెట్టాలరా ఛానల్ నేను?
నా నాకు ఎంతో కొంత పేరు వచ్చింది అన్న వల్లే. Thank you so much అన్న.
సో గాయస్, ఇగో మనోడు ఎంత comedy చేస్తాడు మీ అందరికీ తెలిసే. సో potti mahi అని ఛానల్లో ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతా. సో ఆ ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసి మనల్ని ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఏంటంటే మనం కారు అడుగుతున్నాం, కెమెరా పట్టుకుంది మా ఇంటి పని మనిషి, మా చిన్న చెల్లె. ఆడ క్లీన్ చేయరా, ఈ వైట్ వైట్ ఉంది ఆడ క్లీన్ అయ్యి
ఏడా ఏడన్నా? ఇదా? అరే ఫోన్ రా, ఫోన్ రా, ఫోన్ రా, అరే ఫోన్ రా.
ఫోన్ కూడా ఉంది ఆడిది పాపం. అరే రే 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 రే
చూడండి ఫ్రెండ్స్, అక్కడ కడగమన్నాడు, మళ్ళీ అమ్మాయి మొత్తం తడిపేసిండు. అన్న అన్న ఆగన్నా.
సోను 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 అదే అలిగిండు. వీడు మా ఇంటి పక్కన ఉన్నాడు, మా అల్లుడు. వీడు కూడా
అరే ఎందుకు వచ్చినావు?
వాడికి హ్యాపీ ఉంది, వాడికి వాడికి హ్యాపీ వాడికి.
మూడు రోజుల నుంచి స్నానం చేయలేడు.
ఇదేమో దీని మీద పోయాలని వచ్చింది, పెద్ద జాదు జాదు అంటే. సోను మీద పోయి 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 పోయి. వీళ్ళు వద్దన్న పనులే చేస్తారు.
ఇట్లా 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 ఇట్లా.
గో ఉంది ఇంకో ఇంకో అల్లుడు కనిపిస్తురా? వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళ మీద పోయొద్దు నీళ్ళు. జంపు అందరు జంప్ అన్నమాట. ఆంజీ ఆంజీ మాంజీ ఆంజీ.
మీద వస్తా మరి. పోయాలా నీ మీద? పోయాలా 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 పోయాలా? పాపం అందరు తడిచిపోయారు ఈరోజు, మనోడు కూడా తడిచిపోయిండు మొత్తం కదా.
కాదన్న మరీ టూ మచ్ అన్న, మంచిగా రెడీ అయినా అన్న.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
ఏమైందిరా వీడియో ఆన్ చేస్తున్నావు?
అన్న ఛానల్ కావాలన్నా నాకు, YouTube channel.
ఏం ఛానల్ కావాలరా నీకు? ఎందుకు? గోయిడు రెండు రోజులు వీడియో చేసి ఇప్పుడు ఛానల్ కావాలంటుండు గైస్.
కాదన్నా, ఎట్లా మీరు ఎట్లా బిజీగా ఉంటారు కదన్నా.
అరే ఛానల్ పెట్టడం చాలా కష్టం రా. అంటే పెట్టడం మ్యాటర్ కాదు కానీ దాన్ని నడిపియడము, కంటిన్యూగా చేయడము.
అన్న నువ్వు ఉన్నావు కదన్నా.
నేను ఉంటారా ఇప్పుడు నా బిజీలో, ఇప్పుడు నేను నేను ఎంత బిజీ ఉన్నా చూస్తున్నావు కదా, నా వీడియోస్ చేసుకోవడానికి నాకు టైం దొరకలేదు.
అవునన్నా, అందుకనే అన్న యాక్చువల్లీ మీ మీరు బిజీ ఉంటారు కాబట్టి నేను అది నాది కొంచెం ఏదైనా మంచి వీడియోస్ అన్న కంటెంట్ funny చేస్తా అన్న ఖచ్చితంగా.
ఏం చేస్తావు నువ్వు చెప్పు? ఏదన్నా కాదు, నువ్వు కంటెంట్ ఏం చేస్తావు ఇప్పుడు? చేయి పని ఏదన్నా చేయి.
షాక్ అయ్యావా?
నాకే కాదురా.
అవునా మీరు నువ్వు కూడా నవ్వావన్నా.
ఒకసారి ఒకసారి ఎక్కిరి, ఎట్లా ఎక్కిరిస్తావు?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇంకా ఇంకా ఇంకా
చాలన్నా వాళ్ళు అలా చాలన్నా వాళ్ళు.
ఇంకా ఎట్లా ఎక్కిరిస్తావు? ఎక్కిరివా? వీళ్ళు భయపడతారు, చిన్నపిల్లలు పారిపోతారు. ఎక్కిరి ఎక్కిరి ఎట్లా ఎక్కిరిస్తావు? ఎక్కిరి.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
ఛానల్ లేదు ఏం లేదు, పో ఇంటికి.
అన్నా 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 ఉండన్నా, ఎందుకన్నా?
ఏ పో. అరే చా ఇప్పుడు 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 కొన్ని రోజులు చేయి, తర్వాత
కాదన్నా నువ్వు ఎట్లా బిజీగా ఉంటున్నావు కదన్నా,
అరే నీకు ఎందుకు పెట్టేయాలరా ఛానల్? నేను
తమ్ముడు కాబట్టి అన్నా.
ఛానల్ పెట్టిస్తా, పెట్టడం మ్యాటర్ కాదు, క్రియేట్ చేసి అయిపోతుంది, దాన్ని రన్ చేయలేవురా. ఎడిటింగ్కి డబ్బులు కావాలి, కెమెరాస్ ఉండాలి, చాలా ప్రాసెస్ అది.
ఏం కాదన్నా, నేను అది అది నువ్వు ఉన్నావు కదన్నా ఎట్లాగో.
సరే నీకు ఓపెన్ చేసి ఇవ్వాలి అంతే కదా, ఓపెన్ చేసి ఇస్తాను మరి, చేసుకో.
అవునన్నా, ఓపెన్ అంటే ఎట్లా కాదన్నా, నీ సపోర్ట్ కూడా కావాలి.
సపోర్ట్ చేస్తారా, కమ్యూనిటీ పెడతా, షేర్ చేస్తా, ఇంకేం కావాలి నీకు? చాలా
thank you అన్న,
ఏంద్రా? అరే ఏం చేస్తావురా thank you అని
thank you thank you అన్న. సో గైస్ మొత్తానికైతే అన్న నాకు పెట్టి అన్నా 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 ఆగన్నా, ఎందుకన్నా అట్లా చేసినావు?
పెట్టి వెళ్ళిపోయి ఫస్ట్ అయిపోయి. ఏ నడు, నువ్వు వీడియో నాటకాలు చేస్తున్నావా?
కాదన్నా
వాటర్ పోస్తా మీద చెప్తున్నా.
కాదన్నా, నువ్వు అన్నా నువ్వు నువ్వే కదన్నా అన్నా అన్నా కాదు అన్నా నువ్వు అన్నా నువ్వు ఎట్లన్నా అన్నా నువ్వు అన్నా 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 అన్నా
పైపు అక్క ఒకసారి వద్దు, నువ్వు పెట్టి ఆ ఛానల్ పెట్టి ఏం ఛానల్ పెట్టి ఏం పెట్టి పో, వీడికి వెళ్ళి పో అన్న, వెళ్ళిపో పో పో, ఛానల్ పెట్టి ఏం పెట్టావు పో అన్న.
అన్నా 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 పెట్టి అన్నా. ఇవాళ ఇవాళ ఎక్కడైనా సస్తా కానీ ఛానల్ పెట్టేదాకా పోనన్నా.
యాక్చువల్లీ గాయస్ ఏంటంటే ఛానల్ పెట్టేయడం చాలా ఈజీ, దాని తర్వాత మెయింటైన్ చేయడం కష్టము. వీడికి ఏమంటున్నా అంటే నేను కొంచెం కొన్ని రోజులు ఉండురా, ఇంకా ఎక్స్పీరియన్స్ తెచ్చుకో, ఎట్లా వీడియోస్ అప్లోడ్ చేయాలి, ట్యాగ్స్ ఎట్లా పెట్టాలి, అంటే ఏ విధంగా చేయాలి, అది చేసిన తర్వాత మొత్తం తెలిసిపోయిన తర్వాత చేసినావు అనుకో అప్పుడు మంచిగా చేస్తావు. నీకు సగం సగం తెలిసి చేసినావు అనుకో నీకు ఇబ్బంది అవుతుంది. అదే
ఎట్లాగో నువ్వే రన్ చేస్తావు కదన్నా నా ఛానల్ కూడా.
నాది నేనే చేయలేక బిజీ ఉన్నారా. వినయ్ షూట్స్కి నేను టైంకి ఒక అన్న నన్ను తిడతా ఉంటాడు, నా షూట్లు నేను చేయ.
అవునన్నా.
నేను నీకు చెప్తా ఏమైనా డౌట్ ఉంటే చెప్తా, కానీ ఇది మ్యాటర్.
అవునా
సో గాయస్ ఏంటంటే ఫైనల్లీ ఏమన్నా కానీ మనోడైతే ఈ ఛానల్ పేరు ఏమని పెట్టాలి చెప్పు?
చా ఛానల్ అన్నా అందరికి నచ్చినట్టు అందరికి తెలిసింది Potti Mahi అన్న.
Potti Mahi. Yeah సో గాయస్ ఏంటంటే సరే మనోడు ఇంతగానం బ్రతిమలాడుతుంది కాబట్టి నాకు నేను నా నాకు చేయాల్సిన హెల్ప్ నేను చేయాల్సిన హెల్ప్ అయితే నేను చేస్తా. సో సపోర్ట్ ఇస్తూనే ఉంటా వాడికి ఎట్లా చేయాలి ఏంటి అని. అప్పుడప్పుడు నేను కూడా చేస్తారా నీతో సపోర్ట్ ఇస్తా.
అన్న thank you అన్న.
సో గాయస్ మనోడు ఎంత comedy చేస్తాడు మీ అందరికీ తెలిసే. సో potti mahi అని ఛానల్లో ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతా. సో ఆ ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసి మనల్ని ఎంకరేజ్ చేయండి. సో చాలా రోజుల నుంచి జబర్దస్త్లో వాళ్ళ ఛానల్లో వీళ్ళ ఛానల్లో చాలా పనిచేస్తూ ఉన్నాడు, బట్ ఎక్కడ సరిగా రికగ్నిషన్ తర్వాత ఇన్కమ్ అనేది లేదు మనోనికి. సో మనోడు డిసిషన్ కరెక్టే. సో నువ్వు ఛానల్ పెట్టు మహి, potti mahi ఛానల్ పెట్టి ఇంకా నీ ఫీలింగ్ ఏంది ఇప్పుడు?
అన్న అన్న నా నా
నీ నీ ముఖ చిత్రం వీడియోలో చూపించాలి.
నాకు చాలా చాలా ఆనందంగా ఉందన్న.
ఈయా ఈయా.
అసలు ఆనందం అంటే ఇక తట్టుకోలేను అది. Thank you thank you so much
So వీడు తట్టుకోలేని ఆనందంలో ఉన్నాడు పొట్టి మహి. డ్యాన్స్ చేయరా చేయరా డ్యాన్స్ హీరో లెక్క కాదురా, కామెడియన్ లెక్క చేయరా.
అన్న. ఇది హీరోగా అయినాక
హీరో ఇట్లా ఇట్లా అంటాడు, నువ్వు కమెడియన్ లెక్క చేయి. అట్లా కమెడియన్ ఎట్లా చేస్తాడు రా? కాసేపు డ్యాన్స్ చేస్తాడు కదా, డి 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 అట్లా చెయ్యి అంతేనా? సో గాయస్ ఆ ఛానల్ డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్లో పెడతా. సో అందరు సబ్స్క్రైబ్ చేసి మనల్ని సపోర్ట్ చేయండి, నేను కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటా. సో
అన్న thank you అన్న, thank you, love you అన్న.
ఏం కాదురా, కంటిన్యూగా చేయి, పని చేయి, ఇంట్లో కానీ బయట కానీ కంటెంట్ అడుగు ఏం చేయాలి ఎట్లా అనేది సరేనా చెప్తా, ఓకేనా?
అన్న ఖచ్చితంగా అన్న
సో గాయస్ సపోర్ట్ చేయండి మనోని కూడా, ఓకేనా?
అన్న అన్న యాక్చువల్లీ గైస్,
సో నీళ్ళు కావాలనే పోసిన ఫస్ట్, సో ఇట్లా పెట్టిద్దాం, ఆల్రెడీ వాడు నిన్ననే అడిగిండు నన్ను. సో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూడండి.
సో గైస్ అన్న అన్న ఎప్పటి నుంచో సపోర్ట్గా ఉన్నాడు, ఇప్పుడు నాకు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను అన్న. Thank you అన్న. యాక్చువల్లీ నా నాకు ఎంతో కొంత పేరు వచ్చింది అన్న వల్లే. Thank you so much అన్న.
నీ నీ టాలెంట్ అది, నీ comedy నీ comedy టైమింగ్ అది, అంతే, ఏం లేదు, ఓకేనా?
రుణం అన్న
ఎవరో ఏం రాదురా రే, నీ దగ్గర లేకపోతే మ్యాటర్ ఎవరేం చేయరు అది.
అన్న
సో నీ దగ్గర మ్యాటర్ ఉంది, నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు కంటిన్యూ చేయి, నీకు మంచి రిజల్ట్ వస్తుంది, ఓకేనా?
అయినా కూడా గుర్తించావు కదన్నా, నా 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 టాలెంట్ని నువ్వు గుర్తించావు కదా. Thank you so much అన్న.
potti mahi channel పెడుతుంది గాయస్.
అబ్బో అబ్బబ్బబ్బబ్బ.